నమస్తే, welcome to NSTV news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
అందరికీ నమస్కారం. నా పేరు మహేష్, ఇన్స్పెక్టర్ మంగళహాట్ పోలీస్ స్టేషన్. రానున్నటువంటి రోజుల్లో జరగబోయేటటువంటి బోనాల సందర్భంగా ప్రజలకు సూచనలు ఏంటంటే, మీ ఏరియాలలో జరుగుతున్నటువంటి బోనాల యొక్క ఇన్ఫర్మేషన్ని, not permission, information share చేస్తే దాని తగ్గట్టుగా పోలీస్ బందోబస్తు కానీ నిర్వహించడం జరుగుతుంది. అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము తగిన చర్యలు తీసుకుంటాము. మా కాడ ఇన్ఫర్మేషన్ ప్రకారము మేము తీసుకుంటాము. అడిషనల్గా కొత్తగా టెంపుల్స్ జరుగుతుంటాయి, కొత్త కొత్త ప్రోగ్రామ్స్ చేస్తుంటారు, న్యూలీగా వ్రతాలు చేయటం కానీ, పలార బండ్లు నడిపించటం కానీ, ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఏంటంటే దానికి తగ్గట్టుగా మేము బందోబస్తు ప్లాన్ చేసుకొని మేము ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ప్రశాంతమైన వాతావరణంలో జరగటానికి తగిన ఏర్పాట్లు చేస్తాము. అదేవిధంగా సూచనలు ఏంటంటే, విజ్ఞప్తి, ఈ పండగ సందర్భంగా పొంగలు ఏర్పాట్లు చేస్తుంటారు, మైకులు, దాన్ని కొంచెం వాల్యూ తక్కువ చేసుకుంటే అందరికీ ఆమోగ్యకరంగా ఉంటుంది. ఎందుకంటే ఇళ్ళల్లో పిల్లలు ఉంటారు, వృద్ధులు ఉంటారు, హార్ట్ పేషెంట్స్ ఉంటారు. వాళ్ళకు కొంచెం ఇబ్బంది కలగకుండా అందరూ భక్తి శ్రద్ధలతో మంచిగా నిర్వహించాలని కోరుకుంటున్నాము. గౌరవనీయులు సిపి గారు సూచనల మేరకు జోనల్ వైజ్ కూడా శాంతి పీస్ కమిటీ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. డీసీపీ సార్ గారి ఆధ్వర్యంలో అందరూ హిందూ ముస్లిం అందరూ సంబంధించినటువంటి మెంబర్స్ అందరూ పాల్గొన్నారు. వాళ్ళ యొక్క సూచనలు సలహాలు తీసుకోవడం జరిగింది. అందరూ కోఆపరేటివ్గా ఉన్నారు. దానికి తగ్గట్టుగా మేము పోలీస్ వారికి కూడా సహకరించి ఎలాంటి సంఘటనలు జరగకుండా ప్రశాంతమైన వాతావరణంలో జరుగుతుందని ఆశిస్తూ మద్దతు ఇవ్వాలందరినీ కోరుతున్నాం. Thank you.